మన ఊరి ముచ్చటకు స్వాగతం. గ్రామీణ అభివృద్ధి, ఉపాధి, పల్లెల్లో మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర కార్యక్రమాన్ని శుక్రవారం బీర్కూర్ మండల కేంద్రంలో గల నూతన అంగన్వాడీ కేంద్రానికి 13 లక్షల ఎన్ఆర్ఈఎస్ నిధులతో తెలంగాణ రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు భూమి పూజ చేయడం జరిగిందని బీర్కూర్ ఎంపీడీఓ మహబూబ్, మండల పర్యవేక్షకులు భానుప్రకాష్, తహసీల్దార్ సాయి భుజంగారావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ భవనాలు, 2 అంగన్వాడీ భవనాలు, ఇంకుడు గుంతలు, కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు, ఉద్యానవనాలు, పశువుల కొట్టాలు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బీర్కూర్ మండల సూపర్వైజర్ సుమలత రాష్ట్ర అగ్రో చైర్మన్కు ఘనంగా పూలదండలతో, శాలువాలతో ఘనంగా సన్మానం చేసి శుభాకాంక్షలను తెలియజేశారు. ప్రజలకు ఉపాధి కల్పనతో పాటు గ్రామీణ అభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. మండలంలోని పలు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు కొత్త పనులకు శంకుస్థాపన చేశారు. మండలంలోని బీర్కూర్, వీరాపూర్, మల్లాపూర్, సంబాపూర్, బరంగేడిగి గ్రామాలలో మండలంలోని అభివృద్ధి పనులకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. నిరుపేద కుటుంబాలైన కూలీలకు జీవనోపాధి పెంచేలా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేదల పని కల్పనకే పరిమితం కాకుండా గ్రామీణ సమాజానికి శాశ్వత ఆస్తులను సృష్టించేందుకు దోహదపడుతుందని అన్నారు. దీనితో పాటు గ్రామ స్థాయితో నిస్వార్థంగా పనిచేసిన నాయకులకు, పంచాయతీ అధికారులకు, పంచాయతీ సిబ్బందికి రాష్ట్ర అగ్రో చైర్మన్ పూలదండలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ రైతు బంధు అధ్యక్షులు అంజిరెడ్డి, బాన్సువాడ మున్సిపల్ మాజీ చైర్మన్ గంగాధర్, బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల మార్కెట్ కమిటీ అధ్యక్షులు దుర్గం శ్యామల, మాజీ ఎంపీపీ తెలికేశ్వర్ రఘు, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు యామ పెద్దరాములు, గ్రామ ప్రత్యేక అధికారులు, బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్, జిల్లా డీసీసీ కార్యదర్శి కాంత్రెడ్డి, ఆర్ఐ విజయ్ కుమార్, నాయకులు, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.